హాయ్, హలో, నమస్తే, good morning, welcome to my YouTube channel. మీరు చూస్తుంది సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఉత్తరం ఫేసింగ్ అండి. ఉత్తరం ఫేసింగ్ 35, 33, 35 కొలతలు, 128 గజాలు. ఉత్తరం ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ హౌస్ సేల్కి వచ్చిందండి. ఇది సింహద్వారం. సింహద్వారం టేక్ వుడ్తోని తలుపులు, కిటికీ, దర్వాజా సింహద్వారం వుడ్తో, టేక్ వుడ్తో చేయబడ్డవి. ఇది స్టెప్స్, ఉత్తరం ఫేసింగ్ స్టెప్స్ కింద కామన్ బాత్రూమ్ వస్తుందండి. స్టెప్స్ కూడా మొత్తం గ్రానైట్ వేశారు. ఇది చిన్న గేటు, ఇది పెద్ద పెద్ద గేటు. కార్ పార్కింగ్ కూడా ఉందండి. బోర్ పాయింట్ ఇది. 33, 35 కొలతలతో 128 గజాలండి. ఉత్తరం ఫేసింగ్ 128 గజాలు, 58 లక్షలు ధర అండి. 58 లక్షలు ధర. డబుల్ బెడ్రూమ్ హౌస్. చూద్దాం లోపలికి వెళ్ళి. ఇది హాలు. హాల్ నుంచి ఫస్ట్ రైట్లో చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుందండి. హాల్ నుంచి ఫస్ట్ రైట్లో చిల్డ్రన్ బెడ్రూమ్. ముందుకు వచ్చి కొంచెం మళ్ళీ రైట్ తీసుకుంటే మాస్టర్ బెడ్రూమ్ ఉంటుందండి. Master bedroom with attach bathroom అండి. Master bedroom with attach bathroom, western toilet, latest version. దీనికి ఎదురుగా పూజా గది. పూజ గది అనుకొని కిచెన్, ఓపెన్ కిచెన్ అండి. ఇది కిచెన్, సెల్ఫ్లు, కిచెన్ పాయింట్ ఇది. ఇంటి చుట్టూ సందు ఉందండి. బిల్డింగ్ వాల్ వేరే, కాంపౌండ్ వాల్ వేరే. ఇంటి చుట్టూ సందు ఉంది. కార్ పార్కింగ్ ఉంది. 128 గజాలు, ఉత్తరం ఫేసింగ్, డబుల్ బెడ్రూమ్, 58 లక్షలు ధర. హైవేకి అతి సమీపంలోనే. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.